మంచి రుచితో క్రిస్పీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకున్నటువంటి ఫిష్ ఫ్రై రెసిపీని చూద్దాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అలాగే తక్కువ ఆయిల్తోనే మనం ఇక్కడ ఈ ఫిష్ ఫ్రై అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా నేను ఇక్కడ క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి చేప ముక్కలను తీసుకున్నాను. ఇందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. సాల్ట్ అనేది మీరు తీసుకున్న ఫిష్ క్వాంటిటీని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోండి. అలాగే కారం వచ్చేసి ఒక స్పూన్ కంటే కొంచెం తక్కువగా యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక అర స్పూన్ కంటే కొంచెం ఎక్కువగా ధనియాల పొడి, ఒక పావు స్పూన్ వరకు పసుపు, అర స్పూన్ వరకు గరం మసాలాను కానీ ఫిష్ మసాలాను కానీ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ గరం మసాలాను యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని, ఒక సగం నిమ్మ చెక్కను కూడా పిండుకున్నాను. అలాగే ఒక అర స్పూన్ వరకు ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని ఈ మసాలాలన్నీ ఒక్కసారి కలిసేలాగా కలిపేసుకొని ఈ ఫిష్ పీసెస్కి ఈ మసాలాలంతా పట్టించుకోవాలి. అలాగే మీరు కావాలనుకుంటే ఇందులోకి ఒక అర స్పూన్ వరకు జీరా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయలేదు. నేను ఇక్కడ పిల్లలకని ఈ ఫిష్ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నాను, అందుకని కారం తక్కువగా యాడ్ చేసుకున్నాను. మీరు కారం ఇష్టపడే వాళ్ళైతే ఇంకొంచెంగా కారంని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మ్యాగ్నేట్ చేసుకున్నటువంటి ఈ చేప ముక్కల్ని మూత పెట్టేసుకొని ఒక గంట వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల ఈ మసాలా అంతా ఈ చేప ముక్కలకి పట్టి మనం ఫ్రై చేసుకున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి ఈ ఫిష్ ఫ్రై అనేది. అందుకని మీ దగ్గర టైం లేనట్టయితే ఒక అరగంట అయినా సరే పక్కన పెట్టుకోండి. ఇలా చేసుకున్నటువంటి ఈ ఫిష్ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఎక్కడ మనకి ఫిష్ పీస్ అనేది విరగకుండా పర్ఫెక్ట్గా తక్కువ ఆయిల్తోనే మనం ఈ ఫిష్ ఫ్రైని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మ్యాగ్నేట్ చేసుకొని నేను ఒక గంట వరకు పక్కన పెట్టేశాను. ఒక గంట తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకున్నాను. స్టవ్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ అనేది ఈ విధంగా లైట్గా హీట్ ఎక్కిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ ఫిష్ పీసెస్ని యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ ఈ ప్యాన్కి సరిపడినన్ని ఒక 4 ముక్కల వరకు ఫ్రై చేస్తున్నాను ఫస్ట్. ఇంకొక బ్యాచ్లో మిగిలిన 4 ముక్కలు కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఇదే విధంగా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో టేస్టీ ఇంకా హెల్దీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా బెల్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే మన వీడియోస్ని ఫాలో అవుతున్నారు. అలా కాకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అందుకని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని చూడండి. అలాగే వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయటం కూడా మర్చిపోవద్దు.
ఈ విధంగా ఒక సైడ్ ఫ్రై చేసుకున్న తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని రెండో వైపు కూడా ఫ్రై అయిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. పిల్లలైతే టమాటో సాస్తో కూడా తినొచ్చు. చాలా సింపుల్గా చేసుకున్నటువంటి ఈ ఫిష్ ఫ్రైని పిల్లలు బాగా ఇష్టపడతారండి. ఇలా నేను ఈ ఫిష్ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని మిగిలిన ఫిష్ ముక్కల్ని కూడా ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే మీకు ఈ ఫిష్ ఫ్రై ఇంకా రెడ్గా కనిపించాలి అనుకుంటే మ్యాగ్నేట్ చేసేటప్పుడు కొంచెంగా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ యాడ్ చేయలేదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇదే విధంగా నేను ఇంకొక బ్యాచ్ ఫిష్ ఫ్రైని ప్రిపేర్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. అంతేనండి, ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.